గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఆంధ్రజ్యోతి దినపత్రిక రెండో విడత రుణమాఫీ నేడు లక్ష లక్షన్నర మధ్య ఉన్న మొత్తాలు మాఫీ. 7 లక్షల మంది రైతులకు ప్రయోజనం. వీరి ఖాతాలకు 6,500 కోట్ల నగదు బదిలీ. అసెంబ్లీలో చెక్కులు పంపిణీ చేయనున్న సీఎం. జిల్లాలో కలెక్టర్ల ఆధ్వర్యంలో చెక్కుల పంపిణీ. మధ్యాహ్నం 12 గంటల తర్వాత నిధులు జమ. రెండో విడత రుణమాఫీ ఈరోజు ప్రారంభించబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీ శాసనసభ సమావేశంలో. లక్ష నుంచి లక్షన్నర మధ్య ఉన్న మొత్తాలు, రుణ మొత్తాలు అన్నీ మాఫీ ఈరోజు అవుతున్నాయని ఇక్కడ చెప్పుకోవచ్చు. 7 లక్షల మంది రైతులకు ప్రయోజనం. వీరి ఖాతాలకు 6,500 కోట్ల నగదు బదిలీ. అసెంబ్లీలో చెక్కులు పంపిణీ చేయనున్న సీఎం రేవంత్ రెడ్డి. జిల్లాలో కలెక్టర్ల ఆధ్వర్యంలో చెక్కుల పంపిణీ. మధ్యాహ్నం 12 గంటల తర్వాత నిధులు జమ. ఈరోజు మధ్యాహ్నం 12 గంటల తర్వాత నిధులు జమ అయ్యే అవకాశం ఉంది రుణమాఫీకి సంబంధించి అన్నట్టుగా చెప్పుకోవచ్చు. రెండో విడత రుణమాఫీ. యాదాద్రి ప్లాంట్లో 15,000 కోట్ల దోపిడీ. భద్రాద్రి ప్లాంట్లో 2,500 కోట్లు మింగింది ఎవరో. దొరికినందునే కమిషన్ను రద్దు చేయాలంటున్నారు. సుప్రీంకోర్టు కమిషన్ను కొనసాగించమని చెప్పింది. కమిషన్లకు కక్కుర్తిపడే ఇండియా బుల్తో ఒప్పందం. బీహెచ్ఈఎల్ నుంచి బినామీలకు సబ్ కాంట్రాక్టులు. బీఆర్ఎస్ అబద్ధాలు ఆపకపోతే నిజాలు చెబుతా. శాసనసభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ధ్వజం. తక్కువ సమయంలో చేసేందుకే బెల్కు ఇచ్చాం, అదానికి ఇవ్వాలన్నది కాంగ్రెస్ ఆలోచన. జగదీష్ రెడ్డి. అసెంబ్లీ సాక్షిగా సీఎం రేవంత్ అబద్ధాలు. హరీష్ రావు. 30,000 మంది టీచర్లతో 2న సీఎం సమావేశం. అమెరికాలోని ఎన్ఆర్ఐలతో 4న రేవంత్ భేటీ. ప్రముఖ సంస్థకు సినారే పేరు. జయంతి సభలో సీఎం. ఇక్కడ దొరికినందునే కమిషన్ను రద్దు చేయమంటున్నారు బీఆర్ఎస్ నేతలు అన్నట్టుగా ఇక్కడ విద్యుత్ ప్లాంట్కు సంబంధించి భద్రాద్రి ప్లాంట్లో 2,500 కోట్లు మింగింది ఎవరో, యాదాద్రి ప్లాంట్లో 1,500 కోట్లు దోపిడీ, భద్రాద్రి ప్లాంట్లో 2,500 కోట్లు మింగింది ఎవరో అన్నట్టుగా ఇక్కడ విద్యుత్ ప్లాంట్లో జరిగిన అక్రమాలకు సంబంధించి ఇక్కడ సుప్రీంకోర్టు విచారణ ఆపేయమని లేదు, ఓన్లీ కమిషన్ చైర్మన్ని మాత్రమే ఆపేయమంది. దొరికినందునే వీళ్ళు బీఆర్ఎస్ నేతలు భయపడుతున్నారు అన్నట్టుగా ఇక్కడ విద్యుత్ ప్లాంట్కు సంబంధించి అక్రమాల విషయంలో సీఎం రేవంత్ రెడ్డి సభలో మాట్లాడడం జరిగింది. సుప్రీంకోర్టు కమిషన్ని కొనసాగించమని చెప్పింది. కమిషన్లకు కక్కుర్తి పడే ఇండియా బుల్తో ఒప్పందం చేసుకురు బీఆర్ఎస్ నేతలని ఇక్కడ సీఎం మాట్లాడుకొచ్చారు. బీహెచ్ఈఎల్ నుంచి బినామీలకు సబ్ కాంట్రాక్టులు, బీహెచ్ఈఎల్ సంస్థకు అప్పగించిన విద్యుత్ కాంట్రాక్టులు, దానికి సంబంధించి బినామీలకు సబ్ కాంట్రాక్టులు అప్పగించారు అన్నట్టుగా ఇక్కడ చెప్పుకొచ్చారు. బీఆర్ఎస్ అబద్ధాలు ఆపకపోతే నిజాలు చెబుతా అని ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి చెప్పుకొచ్చారు. శాసనసభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ధ్వజం. తక్కువ సమయంలో చేసేందుకే బెల్కి ఇచ్చాం, తొందరగా పూర్తి అయ్యేందుకు బెల్కు అప్పగించారంట బీహెచ్ఈఎల్కు అని జగదీశ్వర్ రెడ్డి మాట్లాడుతున్నారు. అదానికి ఇవ్వాలన్నది కాంగ్రెస్ ఆలోచన, బెల్కి ఎందుకు ఇచ్చారు అన్నట్టుగా అదానికి ఇచ్చేది ఉంటే కాంగ్రెస్ ఆలోచన అన్నట్టుగా జగదీష్ రెడ్డి చెప్పుకొచ్చారు. అసెంబ్లీ సాక్షిగా సీఎం రేవంత్ రెడ్డి అబద్ధాలు చెప్తున్నారని హరీష్ రావు మాట్లాడారు. 30,000 మంది టీచర్లతో ఆగస్టు 2న సీఎం సమావేశం ఏర్పాటు చేయబోతున్నారు. అమెరికాలోని ఎన్ఆర్ఐలతో 4న రేవంత్ రెడ్డి భేటీ అంట. ప్రముఖ సంస్థకు సినారే పేరు జయంతి సభలో సీఎం సినారే పేరు ప్రముఖ సంస్థకు నామకరణం చేసినట్టు తెలుసుకోవచ్చు. యాదాద్రి థర్మల్ పవర్ ప్లాంట్లో 15,000 కోట్ల దోపిడీ జరిగిందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. భద్రాద్రి పవర్ ప్రాజెక్టులోనూ మెగావాట్కు 2.5 కోట్ల చొప్పున అంచనా పెంచి మొత్తంగా 2.5 వేల కోట్లు దిగమింగిందెవరో లెక్క తేలాలన్నారు. దొరికిపోతామని అర్థమైనందునే మాజీ సీఎం కేసీఆర్ సుప్రీంకోర్టుకు వెళ్లి విచారణ కమిషన్ను రద్దు చేయాలంటూ కోరారని ఆరోపించారు. కానీ విచారణ అనంతరం సుప్రీంకోర్టు కమిషన్ కొనసాగించాల్సిందిగా స్పష్టం చేసిందని తెలిపారు. సోమవారం అసెంబ్లీలో చర్చ సందర్భంగా సీఎం మాట్లాడుతూ మాజీ మంత్రి ఆవేదన చూస్తుంటే ఇప్పటికే చెర్లపల్లి జైల్లో ఉన్నట్లుంది, జ్యుడిషియల్ విచారణ మేము అనలేదు. ఇదే సభలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కొన్ని అంశాలని ప్రస్తావించినప్పుడు మా నిజాయితీని మేము నిరూపించుకుంటాం, విచారణకు ఆదేశాలు ఇవ్వాలని కోరారు. దీంతో ఛత్తీస్గఢ్ నుంచి కొనుగోలు చేసిన 1000 మెగావాట్ల విద్యుత్ ఒప్పందం యాదాద్రి 2060 x 4 sub critical టెక్నాలజీతో 1040 మెగావాట్ల భద్రాద్రి పవర్ ప్రాజెక్టు నిర్మాణం, యాదాద్రి 4000 విద్యుత్ ఒప్పందం BHELకు ఇవ్వడంపై వారు అడిగితేనే ఆమోదించాం, కమిషన్ సమన్లు. ఇక్కడ మొత్తం సీఎం రేవంత్ రెడ్డి ఇక్కడ సభలో మాట్లాడడం జరిగింది. ఇక్కడ మేము సుప్రీంకోర్టు నిజాలు బయటపడతాయన్న భయంతోనే కేసీఆర్ సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఇక్కడ హైకోర్టు నిరాకరించడంతో సుప్రీంకోర్టుకు వెళ్ళారు. ఇక్కడ కోర్టు దానికి సుప్రీంకోర్టు ఓన్లీ కమిషన్ చైర్మన్ని మాత్రమే మార్చాలని చెప్పింది, విచారణ కొనసాగించాలన్నట్టుగా సుప్రీంకోర్టు తెలిపింది అన్నట్టుగా ఇక్కడ ఆ విషయంలో విద్యుత్ ప్లాంట్కు సంబంధించిన అవకతవకలకు సంబంధించి ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుకొచ్చారు. 3 హత్యల్లో నిందితుడు, బంకులో దొంగతనం కేసు ఉంది, జిల్లా నుంచి ఏడాది బహిష్కరించారు జగదీష్ రెడ్డిపై మంత్రి కోమటిరెడ్డి వ్యాఖ్యలు. 3 హత్యల్లో నిందితుడంట జగదీష్ రెడ్డి, అదేవిధంగా బంకులో దొంగతనం చేసిన కేసు కూడా ఉందంట ఇక్కడ జగదీష్ రెడ్డి పైన. జిల్లా నుంచి ఏడాది బహిష్కరించారు జగదీష్ రెడ్డిని ఇక్కడ జగదీష్ రెడ్డిపై మంత్రి కోమటిరెడ్డి చెప్పుకొచ్చారు. ఈ విధంగా సభకే రానప్పుడు ప్రతిపక్ష నేతగా ఎందుకు, విద్యుత్ రంగంపై బాధ్యత లేని నిర్ణయాలు కేసీఆర్పై రాజగోపాల్ రెడ్డి విమర్శలు. ఈ విధంగా కేసీఆర్పై రాజగోపాల్ రెడ్డి విమర్శలు, సభకే రానప్పుడు ప్రతిపక్ష నేతగా ఎందుకు అన్నట్టుగా విద్యుత్ రంగంపై బాధ్యత లేని నిర్ణయాలు తీసుకున్నారు బీఆర్ఎస్ నేత అన్నట్టుగా ఇక్కడ రాజగోపాల్ రెడ్డి అసెంబ్లీ సమావేశంలో చెప్పుకొచ్చారు. మీకు మేము ఎక్కువ, నాపై ఆరోపణలు రుజువు చేస్తే రాజీనామా, మంత్రి వెంకటరెడ్డికి జగదీష్ రెడ్డి సవాల్. ఈ విధంగా కేసీఆర్ సభకి రానన్న విషయానికి మీకు మేమే ఎక్కువ అన్నట్టుగా చెప్పుకొచ్చారు జగదీష్ రెడ్డి. ఇక్కడ నాపై ఆరోపణలు రుజువు చేస్తే రాజీనామా చేస్తా అన్నట్టుగా ఇక్కడ కోమటిరెడ్డి వ్యాఖ్యలకు ఇక్కడ జగదీష్ రెడ్డి సవాల్ ఇచ్చినట్టుగా చెప్పుకోవచ్చు. అర్ధరాత్రి దాటిన అసెంబ్లీ 15 గంటలకు పైగా బడ్జెట్పై చర్చ.
అర్ధరాత్రి దాటిన అసెంబ్లీ సమావేశాలు కొనసాగించారు. ఇక్కడ 15 గంటలకు పైగా బడ్జెట్పై చర్చ జరిగినట్టుగా అసెంబ్లీ సమావేశంలో తెలుసుకోవచ్చు. వాణిజ్య పన్నుల స్కామ్ సిఐడి చేతికి సిసిఎస్ నుంచి బదలాయించిన ప్రభుత్వం మరింత లోతుగా దర్యాప్తునకు ఆదేశం. వేల కోట్లలో స్కామ్ జరిగిందని నిర్ధారణ. ఇప్పటికీ తేలింది 1400 కోట్లు. సోమేష్ కుమార్ చుట్టూ బిగిస్తున్న ఉచ్చు. ఈ విధంగా వాణిజ్య పన్నుల స్కామ్ విషయంలో ఇక్కడ సిఎస్ సోమేష్ కుమార్, మాజీ సిఎస్ సోమేష్ కుమార్ ఇక్కడ బయటపడ్డాడు. ఇక్కడ కేసు ఉచ్చు బిగిస్తున్నట్టుగా తెలుసుకోవచ్చు. 1400 కోట్లు ఇప్పటికే స్కామ్ బయటపడినట్టుగా ఇక్కడ చెప్పుకోవచ్చు. సిసిఎస్ నుంచి బదలాయించిన ప్రభుత్వం వాణిజ్య పన్నుల స్కామ్ సిఐడి చేతికి అప్పగించినట్టు ఇక్కడ విచారణ వేగవంతం చేస్తున్నట్టు తెలుసుకోవచ్చు. ఇక్కడ మాజీ సిఎస్ సోమేష్ కుమార్ అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు చేసిన అవకతవకలపై అక్రమాలకు పాల్పడ్డట్టుగా తెలుసుకోవచ్చు. రాష్ట్ర వాణిజ్య పన్నుల శాఖలోని వస్తు సేవల పన్ను జీఎస్టీ కుంభకోణం కేసును ప్రభుత్వం సెంట్రల్ క్రైమ్ స్టేషన్ సిసిఎస్ నుంచి నేర పరిశోధన విభాగం సిఐడికి బదలాయించింది. ఈ స్కామ్లో మరింత లోతుగా దర్యాప్తు చేయాలని ఆదేశించింది. తెలంగాణతో పాటు ఇతర రాష్ట్రాల్లోని సంస్థల భాగస్వామ్యం ఉండడం ఏకంగా 1400 కోట్ల కుంభకోణం కావడంతో సిఐడికి అప్పగించింది. ప్రాథమిక విచారణ మేరకు ఈ కేసులో మాజీ ప్రధాన కార్యదర్శి సిఎస్ పాత్ర ఉన్నట్లు తేలడంతో సిఐడి దర్యాప్తు పూర్తయితే ఆయన చుట్టూ ఉచ్చు బిగించుకోవడం ఖాయమని తెలుస్తుంది. కుంభకోణం మొత్తం సోమేష్ కుమార్ కనుసన్నల్లోనే నడిచినట్లు ప్రభుత్వం భావిస్తుంది. ఇక్కడ మొత్తం కుంభకోణం మొత్తం అప్పుడు సిఎస్ సోమేష్ కుమార్ అధికారంలో కొనసాగినప్పుడు ఆయన తతంగంలోనే కుంభకోణం భారీ ఎత్తులో కుంభకోణం జరిగినట్టుగా తెలుసుకోవచ్చు. ఈ విచారణ పూర్తయితే మొత్తం సిఎస్ సోమేష్ కుమార్, మాజీ సిఎస్ సోమేష్ కుమార్ చుట్టూ ఉచ్చు బిగించుకునే అవకాశం ఉన్నట్టుగా తెలుసుకోవచ్చు, ఖాయమని తెలుస్తుంది ఈ విషయంలో. ఆడిట్లోనే తేలిన స్కామ్, వస్తువులను భౌతికంగా సరఫరా చేయకపోయినా బోగస్ ఇన్వాయిస్లను సృష్టించి పెద్ద ఎత్తున ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ ఐటీసీను క్లెయిమ్ చేసినట్లు వాణిజ్య పన్నుల శాఖ గత ఏడాది చివరిలో నిర్వహించిన ఆడిట్లో గుర్తించింది. ఆ తర్వాత అంతర్గత విచారణ జరిపి స్కామ్ నిజమేనని నిర్ధారించుకున్నాక వాణిజ్య పన్నుల శాఖ జాయింట్ కమిషనర్ రవి కానూరి సిసిఎస్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఆ మేరకు సోమేష్ కుమార్తో సహా వాణిజ్య పన్నుల శాఖ అదనపు commissioner SV Kashi Visweswararao, deputy commissioner Sivaram Prasad, IIT Hyderabad assistant professor Shobhan Babu, Priyanto technologies private limited వివిధ కంపెనీల అధికారులను, చైర్మన్లను ఇక్కడ వీళ్ళంతా పాల్గొన్నట్టుగా తెలుసుకోవచ్చు. వాళ్ళ మొత్తం కంపెనీల ట్యాక్స్ ఎగవేసే విషయంలో ఈయన ముఖ్య పాత్ర వహించినట్టుగా తెలుసుకోవచ్చు. ఈయన ద్వారానే బోగస్ ఇన్వాయిస్లను సృష్టించి ట్యాక్స్ కట్టకుండా కట్టినట్టుగా క్రియేట్ చేసి ఇక్కడ ఎగుమతి చేయించినట్టుగా వాళ్ళ ఉత్పత్తులను ఇక్కడ ఈ విధంగా అక్రమాలకు పాల్పడ్డట్టుగా అప్పటి సిఎస్ సోమేష్ కుమార్ ఈ విధంగా కుంభకోణానికి పాల్పడ్డట్టుగా తెలుసుకోవచ్చు. ఈ సందర్భంలో వయోపరిమితి పెంపు బిల్లుకు మోక్షం. వైద్య విద్యలో విభాగాధిపతి పోస్టులపై వీడిన చిక్కుముడి. 61 ఏళ్ల నుంచి 65 ఏళ్లకు 65కు పెంపునకు గవర్నర్ ఆమోదం. వయోపరిమితి పెంపు బిల్లుకు మోక్షం. వైద్య విద్యలో విభాగాధిపతి పోస్టులపై వీడిన చిక్కుముడి. వైద్య విద్యలో విభాగాధిపతి పోస్టులపై వీడిన చిక్కుముడి 61 ఏళ్ల నుంచి 65 ఏళ్లకు 65 సంవత్సరాలకు పెంచారు. రిటైర్మెంట్ వయోపరిమితి రిటైర్మెంట్ సంబంధించి అని చెప్పుకోవచ్చు. వైద్య విద్యలో విభాగాధిపతిగా 65 సంవత్సరాలకు కొనసాగించే అవకాశం ఉన్నట్టుగా దానికి గవర్నర్ ఆమోదించినట్టు తెలుసుకోవచ్చు. నరకప్రాయ జీవితం, అలాగే పరీక్షలకు సిద్ధమవుతున్నాం. వర్షాకాలం నీరు నిలిచిపోతుంది, వాన నీటిలో మురుగు కలుస్తుంది, మౌలిక సౌకర్యాలు ఉండవు. ఇది అధికారుల నిర్లక్ష్యమే. సివిల్స్ అభ్యర్థుల మృతి నేపథ్యంలో సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్కు ఢిల్లీ విద్యార్థి లేఖ. విచారణ కమిటీ ఏర్పాటు చేసిన కేంద్రం 10 లక్షల పరిహారం, భవన యజమాని 5గురి అరెస్టు. గ్యాస్ చాంబర్ల కోచింగ్ సెంటర్లు ధన్ఖడ్ సివిల్స్ అభ్యర్థుల మృతిపై ఎంపీల ఆందోళన. ఇక్కడ నరకప్రాయ జీవితం అని సుప్రీంకోర్టుకు ఇక్కడ ఐఏఎస్ కోచింగ్ తీసుకుంటున్న ఒక విద్యార్థి లేఖ రాయడం జరిగింది. ఇక్కడ నరకయాతనలా కోచింగ్ సెంటర్లో అదే మురుగునీరు, నీటిలో మురుగునీరు కలుస్తుంది. ఇక్కడ అక్కడ సంబంధించిన మౌలిక సౌకర్యాలు ఉండవు, ఇది అధికారుల నిర్లక్ష్యమే, వాన నీటిలో మురుగును కలుస్తుంది అన్నట్టుగా అక్కడ సుప్రీంకోర్టుకు విద్యార్థి లేఖ రాయడం జరిగింది. అది దీనికి సంబంధించి విచారణ కమిటీ ఏర్పాటు చేసిన కేంద్రం 10 లక్షల పరిహారం, భవన యజమాని 5గురి అరెస్టు. గ్యాస్ చాంబర్ల కోచింగ్ సెంటర్లు ధన్ఖడ్ సివిల్స్ అభ్యర్థుల మృతిపై ఎంపీల ఆందోళన. రావుస్ సివిల్స్ కోచింగ్ సెంటర్ సెల్లార్లోకి వరద నీరు పోటెత్తి ముగ్గురు అభ్యర్థుల ప్రాణాలను బలి తీసుకున్న నేపథ్యంలో ఆ ప్రాంతంలో మౌలిక సదుపాయాలు సౌకర్యాల లేమిపై అవినాష్ దూబే అనే విద్యార్థి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తికి లేఖ రాశాడు. మేం నరకంలో బతుకుతున్నాం అంటూ రాజేంద్ర నగర్, ముఖర్జీ నగర్ ప్రాంతాల్లో ప్రజలు పడుతున్న కష్టాలను తన లేఖలో వివరించాడు. సార్, ఏటా రాజేంద్ర నగర్, ముఖర్జీ నగర్ లాంటి ప్రాంతాల్లో వర్షాలు పడితే ఎక్కడికక్కడ నీరు నిలిచిపోతుంది. మున్సిపల్ కార్పొరేషన్ అధికారుల నిర్లక్ష్యం కారణంగా మేము ఏటా సమస్యను ఎదుర్కొంటున్నాం. మోకాలి లోతు డ్రైనేజీ నీటిలో నడవాల్సి వస్తుంది. వాన నీటిలో మురుగునీరు కలిసిపోతుంది. ఆ నీరు ఒక్కసారి ఇళ్లలోకి కూడా ప్రవేశిస్తుంది. ఈ పరిస్థితుల్లో పరీక్షలకు సిద్ధమవుతున్న మాలాంటి విద్యార్థులందరం నరకప్రాయమైన జీవితం గడుపుతున్నాం. ఇక్కడ విద్యార్థుల ప్రాణాలకు ఎలాంటి గ్యారంటీ లేదన్నట్టుగా దారుణానికి బాధ్యులెవరు అంటూ రావుస్ ఎదుట ఆందోళన చేపడుతున్నారు విద్యార్థులు. అయితే ఇక్కడ మున్సిపాలిటీకి సంబంధించి మున్సిపల్ కార్పొరేషన్ అధికారుల నిర్లక్ష్యం ద్వారా ఇదంతా కొనసాగుతుంది. ఇక్కడ దానికి సంబంధించిన మున్సిపల్ కార్పొరేషన్ ఇక్కడ డ్రైనేజీ క్లియరెన్స్ లేకపోవడంతో ఈ విధంగా ఇక్కడ ఈ సమస్య ఏర్పడుతుంది అన్నట్టుగా చెప్పుకోవచ్చు. నీటి ప్రవాహం కిందికి అవతలికి బయటికి వెళ్ళే అవకాశం లేకపోవడంతో ఇక్కడ ఇండ్లలోకి చేరుతుంది ఆ నీరంతా అని చెప్పుకోవచ్చు. ఇక్కడ వర్షం నీటిలో మురుగునీరు కలిసి డ్రైనేజ్ వాటర్ కలిసి ఇక ఇండ్లలోకి చేరుతుంది. దాని ద్వారా అస్తవ్యస్తలు ఎన్నో అవస్థలు పడుతున్నట్టుగా తెలుసుకోవచ్చు. ఆ అవస్థల్లోనే విద్యార్థులు పరీక్షలకు సిద్ధమవుతున్నట్టుగా ఇక్కడ చెప్పుకోవచ్చు. ఆ విద్యార్థి అన్నట్టుగా ఇక్కడ మనం చూసుకోవచ్చు. ఇంకా నిరసన ఆందోళన వ్యక్తం చేస్తున్నారు ఇక్కడ రావుస్ కోచింగ్ సెంటర్ ఎదుట అన్నట్టుగా తెలుసుకోవచ్చు. సాగర్ దిశగా కృష్ణమ్మ, తెరుచుకున్న శ్రీశైలం 3 గేట్లు, దిగువకు 1.62 లక్షల క్యూసెక్కుల ప్రవాహం, ఆల్మట్టి నుంచి శ్రీశైలం వరకు జలకల, సాగర్లో విద్యుత్ ఉత్పత్తి ప్రారంభం, భద్రాచలంలో 43 అడుగుల వద్ద ప్రవాహం. కృష్ణమ్మ శ్రీశైలాన్ని దాటేసి నాగార్జున సాగర్ దిశగా పరుగులు పెడుతుంది. శ్రీశైలం ప్రాజెక్టుకు భారీగా వరద వచ్చి చేరుతుండడంతో 3 గేట్లు ఎత్తి దిగువకు నీటిని వదిలిపెట్టారు. సాగర్లోకి 1.62 లక్షల క్యూసెక్కుల నీరు వెళ్తుంది. ఆల్మట్టి నుంచి శ్రీశైలం దాకా కృష్ణా బేసిన్లో జలాశయాన్ని కృష్ణా బేసిన్లో జలాశయాలన్నీ నిండుగా ఉన్నాయి. శ్రీశైలం నుంచి ఎగువన కృష్ణా బేసిన్లో ఉన్న ప్రాజెక్టులన్నీ నిండినట్లే. కృష్ణా బేసిన్ ప్రాజెక్టులకు భారీగా వరద వచ్చి చేరుతుండడంతో తెలంగాణ జెన్కోకు చెందిన 234 మెగావాట్ల సామర్థ్యం కలిగిన ప్రియదర్శిని జూరాల 240 మెగావాట్ల సామర్థ్యం కలిగిన విధంగా ఇక్కడ పైన కృష్ణా బేసిన్ సంబంధించి శ్రీశైలం ప్రాజెక్టు మొత్తం నిండిపోవడంతో కృష్ణా బేసిన్ ప్రాజెక్టులను నిండిపోవడంతో కిందికి వరదను వదిలిపెట్టారు. ఇక్కడ శ్రీశైలం ప్రాజెక్టు నుంచి కిందికి వదలడంతో ఇక్కడ నాగార్జున సాగర్కి నీరు చేరుతున్నట్టుగా ఈ సందర్భంగా తెలుసుకోవచ్చు. ఇక్కడ ఎగువ రాష్ట్రాల్లో ఇక్కడ వర్షాలు పడడంతో భారీ ఎత్తున ఇక్కడ మన రాష్ట్రంలో ఉన్న ప్రాజెక్టులన్నీ నిండిపోతున్నట్టుగా తెలుసుకోవచ్చు. భద్రాచలంలో 43 అడుగుల వద్ద ప్రవాహం. ఈ విధంగా ఇక్కడ ప్రాజెక్టులన్నీ అతి భారీ వర్షాల కారణంగా ప్రాజెక్టులన్నీ నిండిపోయినట్టుగా చెప్పుకోవచ్చు. సాగర్ దిశగా కృష్ణమ్మ, ఇక్కడ కృష్ణా శ్రీశైలం ప్రాజెక్టు నుంచి నాగార్జున సాగర్కు వాటర్ వస్తున్నట్టుగా తెలుసుకోవచ్చు. ప్రైవేట్ స్కూళ్ళకే మొగ్గు. 2021-22లో ప్రైవేట్ కన్నా ప్రభుత్వ స్కూళ్లలో 2 లక్షల పైగా విద్యార్థులు. 2023-24లో సర్కారు కన్నా ప్రైవేట్ బడుల్లో 7 లక్షల మంది అదనం. కేటాయింపు కంటే తక్కువగా వ్యయాలు పాఠశాల విద్య పద్దులో స్పష్టం. ఇక్కడ ప్రైవేట్ స్కూళ్ళకే మొగ్గు చూపుతున్నారు విద్యార్థుల తల్లిదండ్రులు చెప్పుకోవచ్చు. ఇక్కడ ప్రభుత్వ పాఠశాలలో కంటే ఇక్కడ ప్రైవేట్ పాఠశాలలోనే ఎక్కువ విద్యార్థులు చదువుకుంటున్నట్టుగా ఈ సందర్భంగా తెలుసుకోవచ్చు. 2021-22లో ప్రైవేట్ స్కూళ్ళ కంటే ప్రభుత్వ పాఠశాలలో 2 లక్షలకు పైగా విద్యార్థులు ఉండేది. ఇప్పుడు ఆ సంఖ్య క్రమంగా తగ్గుతుంది. 2023-24లో సర్కారు కన్నా ప్రైవేటు బడుల్లో 7 లక్షల మంది అదనంగా ఉన్నారు. ఇక్కడ విపరీతంగా ప్రైవేట్ బడులకే పంపిస్తున్నట్టుగా పిల్లలను చెప్పుకోవచ్చు ఈ సందర్భంగా. సర్కారు పాఠశాలలో విద్యార్థుల ప్రవేశాలు క్రమంగా తగ్గుముఖం పడుతున్నాయి. ఇదే సమయంలో ప్రైవేట్ స్కూళ్లలో విద్యార్థుల చేరికలు పెరిగిపోతున్నాయి. ఇదే తీరు కొనసాగితే భవిష్యత్తులో ప్రభుత్వ స్కూళ్లలో అడ్మిషన్ల సంఖ్య మరింతగా తగ్గిపోవచ్చన్న అంచనాలు వెలువడుతున్నాయి. పాఠశాల విద్యకు సంబంధించిన పద్దును ప్రభుత్వం సోమవారం అసెంబ్లీలో ప్రవేశపెట్టింది. ఇందులోని వివరాలను పరిశీలిస్తే పాఠశాలలో పాఠశాలలో ప్రవేశాల తీరు స్పష్టమవుతుంది. పద్దులోని వివరాల ప్రకారం 2021-22 విద్యా సంవత్సరంలో ప్రభుత్వ స్కూళ్లలో విద్యార్థులు 30,78,189 ఉండగా ప్రైవేటు బడుల్లో 28,67,895 మంది ఉన్నారు. ఈ ఏడాదిలో ప్రభుత్వ పాఠశాలలో చేరికలు ప్రైవేటు కన్నా 2 లక్షలకు పైగా ఉన్నాయి. ప్రైవేట్ కన్నా 2 లక్షల పైగా ఉన్నాయి. అయితే 2022-23 విద్యా సంవత్సరం ఈ విధంగా ఇక్కడ క్రమంగా ప్రభుత్వ పాఠశాల నాణ్యత లోపం ద్వారా ఇక్కడ ప్రైవేట్ పాఠశాలలో చేరుతున్నట్టుగా తెలుసుకోవచ్చు. ఇక్కడ విద్యార్థులు అన్నట్టు చెప్పుకోవచ్చు. ఇక్కడ ప్రైవేట్ స్కూళ్ళకే మొగ్గు చూపుతున్నారు అన్నట్టుగా ఇక్కడ మనం చూసుకోవచ్చు. 14 నుంచి నీట్ యూజీ కౌన్సిలింగ్ షెడ్యూల్ ప్రకటించిన ఎంసీసీ. 14 నుంచి నీట్ యూజీ కౌన్సిలింగ్ చేస్తున్నారు. ఇక్కడ దానికి సంబంధించి జాయినింగ్ అయ్యే అవకాశం ఉన్నట్టుగా తెలుసుకోవచ్చు. ఇక్కడ నీటు విద్యార్థులు షెడ్యూల్ ప్రకటించిన ఎంసీసీ. మద్దతు ధరపై కాంగ్రెస్ మొసలి కన్నీరు. కౌలు రైతులకు 15,000 సాయం ఏమైంది? వరికి 500 రూపాయల బోనస్ ఎందుకు ఇవ్వడం లేదు? కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి, లోక్సభలో బీజేపీ విప్గా కొండా విశ్వేశ్వరరెడ్డి. ఇక్కడ మద్దతు ధరపై కాంగ్రెస్ మొసలి కన్నీరు. ఇక్కడ వరి పంటపై 500 రూపాయల బోనస్ ఏమైంది అన్నట్టుగా ఇక్కడ కౌలు రైతులకు 15,000 సాయం ఏమైంది అన్నట్టుగా కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి ప్రశ్నిస్తున్నారు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. లోక్సభలో బీజేపీ విప్గా కొండా విశ్వేశ్వరరెడ్డి ఎంపికైనట్టుగా చెప్పుకోవచ్చు. ఎంపీ బీజేపీ విప్పుగా కొనసాగుతున్నారు, కేంద్రంలో నియమించారు అన్నట్టుగా చెప్పుకోవచ్చు ఈ సందర్భంగా. ఏపీలో పేదలకు జాక్పాట్, గ్రామాల్లో 3, పట్టణాల్లో 2 సెంట్ల భూమి, కొత్త లబ్ధిదారులకే ఏపీ ప్రభుత్వ కీలక నిర్ణయం. 3 గ్రామాల్లో పట్టణాలు 2 గ్రామాల్లో 3 సెంట్లు, పట్టణాల్లో 2 సెంట్ల భూమి ఏపీలో పేద ప్రజలకు ఇక్కడ భూమి ప్రభుత్వం ఇవ్వబోతున్నట్టుగా చెప్పుకోవచ్చు. కొత్త లబ్ధిదారులకే ఏపీ ప్రభుత్వ కీలక నిర్ణయం. కొత్తగా లబ్ధిదారులకే ఇక్కడ ఏపీ ప్రభుత్వ కీలక నిర్ణయం. కొత్తగా ఎంపిక చేసి ఇక్కడ వాళ్లకు అందించే అవకాశం ఉంది. గత ప్రభుత్వంలో అందిన గృహ నిర్మాణం ఎవరైతే ఎంపిక అదంతా లిస్టు పనిచేయదన్నట్టుగా చెప్పుకోవచ్చు. పాత లిస్టు. రాజముద్ర QR కోడ్తో పాత పాస్ పుస్తకాలు జారీ. రాజముద్ర QR కోడ్తో పాస్ పుస్తకాలు జారీ. స్కాన్ చేస్తే రైతుల భూముల వివరాలు. ఇక్కడ రాజముద్ర QR కోడ్తో ఇక్కడ గవర్నమెంట్ సంబంధించి ప్రభుత్వ ముద్రతో రాజముద్ర, అదేవిధంగా QR కోడ్తో పాస్ పుస్తకాలు జారీ చేస్తారంట. స్కాన్ చేస్తే రైతుల భూముల వివరాలు కూడా వస్తాయన్నట్టుగా తెలుసుకోవచ్చు. మోడీ పద్మవ్యూహం భయోత్పాతం. ద్రోణ కర్ణాదులు అభిమన్యుడి ప్రాణాలు తీశారు. 21వ శతాబ్దపు పద్మవ్యూహంలోనూ ఆరుగురే. వారే మోడీ, షా, దోబాల్, భగవత్, అదానీ, అంబానీ. వీరి చేతిలో దేశంలోని అన్ని వర్గాలు ఇబ్బందుల్లో, అన్ని రంగాల్లోనూ భయానక వాతావరణమే. లోటస్లానే పద్మవ్యూహం, మోడీ ఛాతిపైనే ఆ గుర్తు. నేటి యువత అర్జునులు వ్యూహాన్ని ఛేదిస్తారు. కులగణన ద్వారా పద్మవ్యూహాన్ని బద్దలు కొట్టేస్తాం. లోక్సభలో సుదీర్ఘ ప్రసంగంలో రాహుల్ ధ్వజం. ఈ విధంగా మోడీ పద్మవ్యూహం భయోత్పాతం అన్నట్టుగా ఇక్కడ దేశంలో భయోత్పాతం క్రియేట్ చేస్తున్నాడు నరేంద్ర మోడీ అన్నట్టుగా చెప్పుకొచ్చి రాహుల్, ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ. ఈ విధంగా పద్మవ్యూహంలో అప్పుడు ఆరుగురే, ఇప్పుడు ఆరుగురే, ఆరుగురు అన్నట్టుగా మోడీ, అమిత్ షా, దోబాల్, అనిల్ భగవత్, అదానీ, అంబానీ కూడా ఇందులో పాలు పంచుకుంటున్నట్టుగా ఇక్కడ దేశాన్ని మొత్తం వీళ్ళ గుప్పెట్లో పెట్టుకొని ఇక్కడ ఆర్థిక వ్యవస్థను ఇబ్బందుల్లో పడేస్తున్నారు అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ ప్రభుత్వాన్ని ఉద్దేశించి ఇక్కడ ముఖ్యంగా విపక్ష నేత రాహుల్ గాంధీ లోక్సభలో ప్రసంగించినట్టు చెప్పుకోవచ్చు. ఇక్కడ ప్రధాని మోడీ ఆయన ప్రభుత్వం కలిసి ఆధునిక పద్మవ్యూహాన్ని నిర్మించి అందులో ప్రజలను బందీలను చేసి దేశంలో భయానక వాతావరణాన్ని సృష్టించారని విపక్ష నేత రాహుల్ గాంధీ తీవ్ర ఆరోపణలు చేశారు. బీజేపీలో ఒకే వ్యక్తికి ప్రధాని కావాలని ఇక్కడ ఈ విధంగా మొత్తం ప్రధాని మోడీ ఆయన సమూహం కలిసి, ఆయన ప్రభుత్వం కలిసి ఆధునిక పద్మవ్యూహాన్ని నిర్మించి అందులో ప్రజలను బందీలను చేసి దేశంలో భయానక వాతావరణాన్ని సృష్టించారని విపక్ష నేత రాహుల్ గాంధీ తీవ్ర ఆరోపణలు చేస్తున్నారు ప్రభుత్వం పైన లోక్సభలో. ఈ విధంగా ఇక్కడ నరేంద్ర మోడీ ఆయన ప్రభుత్వం కలిసి భయానక వాతావరణం ఇక్కడ ఆధునిక పద్మవ్యూహం క్రియలా క్రియేట్ చేసి భయానక దేశం అంతా భయానక వాతావరణంలా సృష్టిస్తున్నారు అన్నట్టుగా ఇక్కడ చెప్పుకోవచ్చు. ప్రభుత్వాన్ని ఉద్దేశించి ఈ విధంగా విపక్ష నేత మాట్లాడడం జరిగింది లోక్సభలో. నితీష్ సర్కార్కు సుప్రీంలోనూ నిరాశే. గతంలో రిజర్వేషన్లను 65% పెంపు చెల్లదన్న పట్నా హైకోర్టు ఆ ఉత్తర్వులపై స్టే ఇవ్వడానికి సర్వోన్నత న్యాయస్థానం నిరాకరణ. ఇక్కడ గతంలో రిజర్వేషన్లను 65% పెంపు చెల్లదన్న పట్నా హైకోర్టు, 65% పెంపు చెల్లదన్న పట్నా హైకోర్టు ఆ ఉత్తర్వులపై స్టే ఇవ్వడానికి సర్వోన్నత న్యాయస్థానం నిరాకరించింది. ఇక్కడ 65% పెంపు చెల్లదన్న పట్నా హైకోర్టు నితీష్ సర్కార్ సుప్రీంకోర్టులోనూ నిరాశన ఏర్పడింది. ఇక్కడ ఉత్తర్వులపై స్టే ఇవ్వడానికి సర్వోన్నత న్యాయస్థానం నిరాకరించింది. రిజర్వేషన్లు 65% పెంచే అవకాశం లేదన్నట్టుగా చెప్పుకోవచ్చు ఈ సందర్భంగా. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తలోని ముఖ్యాంశాలు తెలియజేయడం జరిగింది. Thank you friends.